మీరు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మీ భవిష్యత్తు అవసరాలకు, ఫ్యామిలీ ప్రొటెక్షన్ కోసం ఈ రోజే టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ తీసుకోండి. మీ కుటుంబాన్ని ప్రొటెక్ట్ చేయండి. మనల్ని మనం తప్ప ఎవ్వరూ రక్షించరు. టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ఒక్క టర్మ్ పాలసీతో ఎన్నో లాభాలు. మనం కట్టాల్సింది కేవలం 12 సంవత్సరాలు మాత్రమే. టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్లో పాలసీ కోసం స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి కాల్ చేయండి. Hi, hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఈరోజు ట్రావెలింగ్ వీడియో అండి. డే 3 జర్నీలో 6th place అయితే చూసేద్దాం. ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే ఒక్క లైక్ చేసేయండి. ఇక 6th place చూసే ముందు కొత్త వ్యూయర్స్ కోసం ఈ థర్డ్ డే జర్నీని చిన్న రీక్యాప్ అయితే చూసేద్దాం. డే 3 జర్నీలో ఫస్ట్ మేము విజిట్ చేసిన ప్లేసు తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం. ఈ ఆలయం 12వ శతాబ్దంలో శ్రీ రామానుజాచార్యుల వారు నిర్మించారట. ఈ ఆలయంలో వెంకటేశ్వరుడి సోదరుడిగా గోవిందరాజస్వామిని భక్తులు కొలుస్తారు. ఈ ఆలయంలోని గర్భగుడిలో స్వామి పడుకున్న రూపంలో ఉన్నారు. ఇది చాలా అరుదైన శైలి. ఈ ఆలయం శ్రీరంగం ఆలయం శైలిలో నిర్మించబడి ఉంది. ఇక ఇక్కడి నుంచి మేం విజిట్ చేసిన సెకండ్ ప్లేస్ కపిల తీర్థం. తిరుపతిలో ఉన్న కపిల తీర్థం అనేది విశేషమైన పవిత్ర జలపాతం. ఇది కపిల మహర్షి తపస్సు చేసిన స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఈ నీటిలో స్నానం చేస్తే పాపాలు క్షమించబడతాయని నమ్మకం. ఇక్కడి శివలింగం స్వయంభువు కావటం మరొక విశేషం. ఇక ఇక్కడి నుంచి మేం విజిట్ చేసిన థర్డ్ ప్లేస్ తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్. ఈ ఆలయానికి లోకల్ భక్తులే కాదు, విదేశీయులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇది శ్రీకృష్ణుడి అవతారమైన రాధా గోవింద దేవులకు అంకితం చేయబడింది. మీరు తిరుపతి వచ్చారు అంటే ఈ ఆలయం కూడా తప్పకుండా చూడాల్సిందే. ఇక ఇక్కడి నుంచి మేం విజిట్ చేసిన ఫోర్త్ ప్లేస్ శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురం ఆలయం తిరుపతి సమీపంలో ఉన్న పవిత్ర క్షేత్రం. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి ముందు 6 సంవత్సరాలు ఇక్కడ వకులామాతతో కలిసి నివసించారట. శ్రీనివాస మంగాపురం తిరుపతి నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఇక్కడి నుంచి మేం విజిట్ చేసిన ఫిఫ్త్ ప్లేసు అగస్తీశ్వర స్వామివారి ఆలయం. ప్రసిద్ధ ఋషి అగస్త్య మహర్షి తపస్సు చేసిన స్థలం ఇది. పురాణాల ప్రకారం ఇక్కడ శివుడు స్వయంభూగా వెలిశాడు. అంతేకాదు, ఆ వెంకటేశ్వరుడు తన కళ్యాణం తర్వాత అగస్తీశ్వర ఆలయంలో 6 నెలల పాటు ఉండి తపస్సు చేసి తర్వాత కొండ మీద వెలిశారట. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశం వైపు ప్రయాణించి ఈ ప్రాంతంలో తీవ్ర తపస్సు చేశారని చెప్తారు. ఆయన తపస్సు ఫలంగా శివుడు స్వయంగా ప్రత్యక్షమై ఇక్కడ శివలింగంగా స్వయంభూగా వెలసాడని నమ్మకముంది. ఈ ఆలయంలో ఉన్న శివలింగం స్వయంగా భూమిలో నుంచి ఉద్భవించిందనే విశ్వాసముంది. దీన్ని స్వయంభూ లింగం అంటారు. ఇది ఆలయానికి ఒక రహస్య ఆధ్యాత్మిక శక్తిని ఇస్తోందని భక్తులు నమ్ముతారు.
భారతీయ పురాణాలలో అగస్త్యుడు శివుడి అత్యంత భక్తుడిగా చెప్తారు. ఇతని పేరుతో ఉన్న ఈ ఆలయం అతని తపస్సు శక్తి వల్ల పవిత్ర తీర్థంగా మారింది. తిరుపతి ప్రాంతంలోని ఇతర ఆలయాలతో పోలిస్తే ఈ ఆలయం చాలా నిశ్శబ్దంగా, శాంతియుతంగా ఉంటుంది. ఆత్మశుద్ధి కోసం వచ్చే భక్తులకు ఇది సరిగ్గా అనుభూతిని కలిగించే స్థలం. ఈ ఆలయం గోపురంపై గంధర్వ దేవతల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. తపస్సు చేసే ఋషుల శిల్పాలు ఉండటం ఇది ప్రాచీన కాలపు నిదర్శనమని చెబుతుంది. ఈ ఆలయంలోని శివుడి దర్శనం వల్ల మనశ్శాంతి, కుటుంబ సమస్యల నుంచి విముక్తి, తపస్సు లాంటి ధ్యాన శక్తి లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. అగస్తీశ్వర స్వామి ఆలయం అనేది కేవలం శివాలయం మాత్రమే కాదు, అది ఋషుల తపస్సు శక్తి, స్వయంభు లింగం మహిమ మరియు మౌన ధ్యాన తీర్థం అంటారు. ఇది చూడాల్సిన ప్రదేశం మాత్రమే కాదు, అనుభవించాల్సిన దేవస్థానమని చెబుతారు. ఈ ఆలయంలో మా దర్శనం పూర్తయిన తర్వాత నెక్స్ట్ మేము విజిట్ చేసిన 6th place Gudimallam temple. Gudimallam ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి దగ్గరలో ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం ప్రపంచంలోని అత్యంత పురాతన శిల్పాలలో ఒకటి.
భారతదేశంలోనే తొలి శివాలయమైన గుడిమల్లంలో ఉన్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
ఈ ఆలయంలో ఉన్న శివలింగం దాదాపు 2000 సంవత్సరాల క్రితం నాటిది. ఇది 1వ శతాబ్దానికి చెందింది. ఈ ఆలయంలోని శివుడు మానవ రూపంలో త్రినేత్రుడిగా చేతిలో ధనుస్సు, బాణాలు పట్టుకుని కనిపిస్తాడు. ఇది ప్రపంచంలోని మానవ రూప శివలింగానికి మొదటి నిదర్శనం. పశుపతినాథుడిగా ప్రతిష్ఠించబడి ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన శివలింగాలలో మొదటిదిగా చెప్పవచ్చు. గుడిమల్లం శివలింగం 1వ శతాబ్దానికి చెందిందని పరిశోధకులు చెప్తున్నారు. ఈ లింగం ప్రత్యేకత ఇందులో శివుడు మానవ రూపంలో ఉండటమే. దీనిని త్రినేత్ర శివుడుగా కూడా పిలుస్తారు. శివుడు తన చేతిలో ధనుస్సు, బాణాలు, పశువులను పట్టుకుని ఉన్నట్టు కనిపిస్తాడు. ఇది పద్మనాభ పల్లవుల కాలంలో నిర్మించబడిందిగా నమ్ముతారు. ఇది శైవ వాతావరణం మరియు వేద సంప్రదాయాలకు ప్రాతినిధ్యం వహిస్తోంది. గుడిమల్లం ఆలయంలోని శిల్పకళా నైపుణ్యం ప్రాచీన ద్రవిడ శైలి ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ ఆలయం చాళుక్యులు, పల్లవులు, చోళుల వంటి రాజవంశాల పాలనలో అభివృద్ధి చెందింది. ఇది ఒకే రాతితో తయారు చేసిన శిల్పం. ఈ ఆలయంలో ఉన్న లింగం దాదాపు 7 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది గర్భగృహంలో పెట్టబడిన ఏకైక ముఖ్య విగ్రహం. దీనిని త్రినేత్ర శివలింగం అని కూడా పిలుస్తారు. ఆలయ ప్రాంగణం చిన్నదే అయినా చారిత్రాత్మకంగా ఎంతో విలువైనది. పూర్వకాలంలో ఇది యజ్ఞ నిర్వహణ కేంద్రంగా ఉపయోగించబడినట్లు ఆధారాలు ఉన్నాయి.
భారతదేశంలోనే తొలి శివాలయంలో ఉన్నాం, గుడిమల్లం టెంపుల్లో.
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. బట్ ఒక 10 మినిట్స్ బ్రేక్ ఉందట. ఈ 10 మినిట్స్ బ్రేక్ తర్వాత దర్శనం చేసుకుంటాను.
ఈ ఆలయం అతి పురాతనమైనది కావటం వల్ల భారత పురావస్తు శాఖ కింద ఈ ఆలయం పరిగణించబడుతోంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగంలో ముగ్గురు ఉన్న ఏకైక ఆలయంగా చెప్పవచ్చు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసిన ఏకైక శివలింగంగా దీన్ని పేర్కొనవచ్చు. గుడిమల్లం ఆలయం ప్రదేశం చుట్టూ ఇంకా కొన్ని శిలా శాసనాలు కనుగొనబడ్డాయి. ఈ ఆలయం పర్యాటకంగానే కాదు, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. గుడిమల్లం ఆలయం పరశురామేశ్వర క్షేత్రంగా పిలువబడుతోంది. పరశురాముడు విష్ణువు యొక్క 6వ అవతారంగా పరిగణించబడతారు. ఆయన బ్రాహ్మణుడైనప్పటికీ క్షత్రియులపై యుద్ధం చేసి ధర్మాన్ని స్థాపించిన యోధుడు. పురాణాల ప్రకారం పరశురాముడు తన కర్మల నుంచి విముక్తి పొందటానికి శివారాధన చేశాడని చెప్తారు. గుడిమల్లం ప్రాంతంలో ఆయన తపస్సు చేసి కర్మల నుంచి విముక్తి పొందినట్లు ఇక్కడ నమ్మిక. ఇది ఒకప్పుడు ఘనమైన తపోభూమిగా, యజ్ఞాల కేంద్రంగా ఉండేది. గుడిమల్లం ఆలయంలోని శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడనే నమ్మకం. ఆ ప్రాంతంలో ఆయన తపస్సు చేసి పవిత్రత పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఈయన శాపగ్రస్తుడు. ఆయన భుజస్కంధాల పైన పాదాలు మోపి తొక్కి పెట్టుకొని నిలబడుకున్న ఆయన పరశురాముని అవతారం మహావిష్ణువు అనమాట. అంటే దశావతారంలో ఒకరు. ఆ పైన మానవుని పురుషలింగాకారాన్ని శివుడు.
ఈ వీడియోలో కనిపిస్తున్న సార్ గుడిమల్లం టెంపుల్ గురించి మన ఛానల్కి ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. నెక్స్ట్ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ రాతి మీద చెక్కిన బొమ్మని నిశితంగా పరిశీలించండి. ఇక్కడ మనకు ఒక ఆవు, దూడ రెండూ కనిపిస్తాయి. ఆ ముఖాన్ని మనం అలా మూసి ఉంచినట్లయితే మనకు ఏనుగైతే కనిపించడం జరుగుతుంది. ఈ ఆలయం చాలా పురాతనమైనదండి. మీరు తిరుపతికి, తిరుమలకు వెళ్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. ఎందుకంటే పరశురాముల వారికి కర్మ విముక్తి జరిగిన ఆలయం, ప్రదేశం ఇదే అన్నమాట. ఎన్నో జన్మల కర్మలు, పాపాలకు విముక్తి కలిగిస్తుంది ఈ ఆలయమనే నమ్మిక. ఇక ఇక్కడి నుంచి నెక్స్ట్ మేము విజిట్ చేసిన 7th place Tiruchanur. అలాగే గుడిమల్లం టెంపుల్ గురించి ఆ సార్ ఇచ్చిన ఇంటర్వ్యూ తప్పకుండా చూడండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice.